హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ Dasari Kavitha. ఈ రోజు కన్జ్యూమర్ ఫోరం, కన్జ్యూమర్ యాక్ట్ గురించి మాట్లాడుతున్నాను. చాలా మంది వీడియో తీయమన్నారు కదా, ఈ రోజు కన్జ్యూమర్ కోర్ట్ అంటే ఏంటో నెక్స్ట్ వీడియోలో ఫుల్ వీడియో వస్తుంది. కన్జ్యూమర్ కోర్టు దగ్గర కూడా ఈ రోజు వీడియో తీస్తున్నాము. కాబట్టి కన్జ్యూమర్ ఫోరం ఏంటి, కన్జ్యూమర్ యాక్ట్ అంటే ఏదో చాలా మందికి తెలియదు. Consumer forum, consumer act 2019 ప్రకారం అన్నారు. సెక్షన్ 39 ప్రకారం ఏంటంటే కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ ఏమిటంటే no exchange, no guarantee, no return అని ఉంటుంది కదా. అలాంటి వాటిపై మనం కన్జ్యూమర్ ఫోరంలో ఫైల్ చేయొచ్చు. అది ఎలా అంటే కన్జ్యూమర్ ఫోరంలో నో వారంటీ అన్నప్పుడు మనకు ఒక ప్రోడక్ట్ వచ్చినప్పుడు ఆ ప్రోడక్ట్ కానీ దాంట్లో మనకి డ్యామేజ్ అయినా ఏమైనా అయినా వాళ్ళు వారంటీ, నో వారంటీ అయినా మనం రిటర్న్ చేసినప్పుడు వాళ్ళు రిటర్న్ చేయకపోయినా, మనకి రెస్పాన్స్ చేయకపోయినా మనం జిల్లా కోర్టులో కన్జ్యూమర్ ఫోరం అని ఉంటుంది. కన్జ్యూమర్ ఫోరంలో ఫైల్ చేయొచ్చు కేసు అనేది. అప్పుడు మనకి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. అదేంటి అనేది ఫుల్ వీడియో నేను మీకు బయోలో ఇస్తా. ఈ వీడియో చూడండి, తెలుసుకోండి. ప్రోడక్ట్ మీకు ఎవరికైనా డ్యామేజ్ అయినప్పుడు మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది. సో ఇది ఎవరికైతే బాగుంటుంది అనేది మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైతే సెట్ అవుతుంది ఈ వీడియో అనేది వాళ్ళకి సెండ్ చేయండి. So thank you. Full video చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.